మరి మార్కెట్లో స్వచ్ఛమైన అల్లం వెల్లుల్లి గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు కదా మీరు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇట్లా?
హ్మ్. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది సార్ మేము చేయబట్టి. ఐదు సంవత్సరాలలో ఇప్పుడు కొంచెం కొంచెం అవేర్నెస్ వచ్చింది, అంతకుముందు లేదు.
ఉమ్.
ఇప్పుడు కొద్దిగా ఏంటంటే కొద్దిగా మందికి ఏమో ఆలోచన వచ్చిందంటే, అరే వీళ్ళు ఇన్ని రోజుల నుంచి మేము తీసుకోకుండా వీళ్ళు షాప్ పెట్టుకొని ఇక్కడ ఉన్నారు. కొంతమంది అడిగి మరీ తీసుకుపోయింది, సార్ మిమ్మల్ని ఈ షాప్లో చూసినాం, ఇక్కడ చూసినాం, మేము ఇక్కడ మిమ్మల్ని చూసినాం, ఇది ఇన్ని రోజుల నుండి మీరు తీసేయలేదు, ఇదంతా ఫ్రాడ్ అనుకున్నామని మమ్మల్ని అడిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మాకు పర్మనెంట్ కస్టమర్లు అయినరు. వాళ్ళ నుంచి ఒక్కళ్ళ నుంచి పది మంది, పది నుంచి ఇరవై మంది అయినరు ఇప్పుడు మాకు.
అంటే మీ ప్రోడక్ట్ వాడుతూ మంచిగుందని చెప్పిన వాళ్ళు ఓరల్ మార్కెటింగ్ అనమాట. అంటే వాళ్ళ నుంచి వాళ్ళ నుంచి అట్లా మార్కెట్ అయింది.
చైన్ సిస్టమ్ అనమాట, చైన్ సిస్టమ్ అనమాట.
చైన్ సిస్టంలో మీ కస్టమర్స్ పెరిగినారు.
పెరిగింది పెరిగింది.
ఇప్పుడు మార్కెట్లో ఈ కల్తీ వ్యాపారం చేస్తున్న వాళ్ళ నుంచి ఎట్లా తట్టుకున్నారు? మీకు ఏమన్నా వాళ్ళ నుంచి ఒత్తిళ్ళు ఏమన్నా వచ్చినాయా, మీరు ఇక్కడ ఇట్లా పెట్టొద్దు చెప్పొద్దు అని?
కొ కొంతమంది బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు, మమ్మల్ని బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఈ వ్యాపారం నువ్వు ఎట్లా చేస్తావు, నువ్వు మేము కోమటోనివా, నీకేం మోసం అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. నీకు లైసెన్స్ ఉందా అని అడిగిన వాళ్ళు ఉన్నారు. Then నేను దానికి ఎప్పుడు భయపడలేదు. నేను వాళ్ళకి ఒకటే చెప్పిన, నువ్వు ప్యూర్గా అమ్మినా నా దగ్గరికి రా, నువ్వు ప్యూర్ అమ్మితే నా దగ్గర రా, నేను నీతో మాట్లాడతా, నేను కల్తీ అమ్మట్లేదు, నువ్వు నన్ను ఎక్కడికి పిలిచినా నేను వస్తా, నేను నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా, నువ్వు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి బయటకు రా, నేను కూడా బయటకు వస్తా అని చెప్పాను.
ఓకే. ఓకే.
Then వాళ్ళు భయపట్టి పారిపోయిండ్రు, ఇంకా నా దగ్గర రాలే. ఇంకా
అంటే మనం ఇలాంటి వ్యాపారం ప్రారంభించాలని అంటే ఎటువంటి లైసెన్స్లు అవసరం వాస్తవానికి? అంటే ఏ ఏ లైసెన్సులు కావాలి వ్యాపారం?
ఫస్ట్ వచ్చేసి వృత్తి వ్యాపార లైసెన్స్ కావాలి, దాని తర్వాత ఫుడ్ లైసెన్స్ కావాలి.
ఓకే.
వాళ్ళు మొదలు మా దగ్గర తీసుకున్నారు, అవి చూసే మాకు లైసెన్స్ మిషనరీ ఇచ్చారు. దాని తర్వాత ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిందనమాట.
ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాల నుంచి ఈ అల్లం వెల్లుల్లి ఇదంతా వ్యాపారం చేస్తున్నారు కదా, మార్కెట్లో ఏం గమనించారు మీరు? అంటే ఎటువంటి ఉత్పత్తులు అయితే తొందరగా అమ్ముడు పోతున్నాయి? అంటే ప్యాకింగ్ మంచిగుంటే కొంటున్నారా ప్రజలు, లేకపోతే స్వచ్ఛతను గుర్తిస్తున్నారా?
ఇక్కడ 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 ఏంటంటే మెయిన్ ఏంటంటే ఎక్కువ మోసానికే గురవుతున్నారు జనాలు.
ఓకే.
ఏదైతే జిమ్మిక్కులు చేసి కలర్ కలర్ చేసి అమ్ముతుండ్రో ఆ దానికే ఎక్కువ ఆకర్షితులు అవుతుండ్రు. ఏదైతే ప్యూర్ ఉందో దాన్ని పక్కకు పడేస్తుండ్రు, ఏదైతే ప్యూర్ లేకుండా కల్తీ ఉందో దాన్నే తీసుకుంటాండ్రు. ఇప్పుడు మేము ఉన్నాం, మేము ఎక్కువ దాన్ని జిమ్మిక్కులు ఏం చేయం, ఓన్లీ సింపుల్ ప్యాకింగ్ ఉంటుంది, దాన్ని అమ్ముతాం అంతే. వాళ్ళకి చెప్తాం, అమ్మ ఇలా ఉంటుంది మా దగ్గర, మేము ఇట్లా అమ్ముతున్నాం అని చెప్తాం. కొంతమంది ఏంటంటే కల్తీని గుర్తించట్లేదు ఇక్కడ, దానికే మొగ్గు చూపుతున్నారు.
ఓకే. మొగ్గు చూపుతున్నారు. అంటే తక్కువ ధర ఏదొస్తే అది తీసుకొని తినొచ్చులే అని మొగ్గు చూపుతున్నారు.
అది మెయిన్ ప్రాబ్లం అయితే ఏదైతే రేటు ఉందో ఆ రేటు నుంచే మా నుంచి డైవర్ట్ అవుతారు జనాలు ఎక్కువ. ఇంకోటి ఏంటంటే మేము ఎక్కువ ఎవరికైతే చెప్తున్నామో వాళ్ళు అమ్మ ఇది కరెక్ట్ కాదని చెప్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఏదో మోసం చేస్తున్నారని పోయి అక్కడే తీసుకుంటున్నారు. వంటలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తుపట్టి అమ్మ ఇది ఎందుకు తెచ్చిండ్రమ్మా, ఇది పేస్ట్ మంచిది అంటే దాని తర్వాత మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు వాళ్ళు.